హాయ్ అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరన్నా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టిప్ అయితే చూద్దాం. మనమైతే బజార్ నుంచి ఈ విధంగా గుడ్లు అయితే తెచ్చుకుంటూ ఉంటాము. అవైతే ఎక్కువ రోజులు ఉంటే పాడైపోతూ ఉంటాయి. అలా పాడైపోకుండా ఉండాలంటే గుడ్డుకి ఆ సైడు ఈ సైడు ఈ విధంగా కానీ వంట నూనె కానీ అప్లై చేసామంటే ఎన్ని రోజులున్నా గుడ్లు అనేది పాడవనే పాడవండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇక నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనమైతే ఈ విధంగా రెండు రూపాయల ప్యాకెట్ కాఫీ పొడి అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవి కొంచెం వాడిన తర్వాత అలాగే మడత పెట్టి పెట్టేస్తాము. అక్కడైతే గడ్డ కట్టిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే చేయండి. చాకునైతే ఈ విధంగా స్టవ్ వెలిగించి కొంచెం అయితే వీట్ చేసి ఆ బ్రూ ప్యాకెట్ మీద ఇలాగాని అన్నామంటే అది ప్రెస్సింగ్ లాగా అయిపోద్ది. కాఫీ పొడి అనేది బయటికి రానే రాదండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనం బజార్ నుంచి అయితే ఎండుమిరపకాయలు అయితే తెచ్చుకుంటూ ఉంటాము. అలాగే పెట్టేస్తే నల్లబడిపోతుంటాయి. అలా కాకుండా ఈ విధంగా అయితే చేయండి. స్టవ్ వెలిగించి మిరపకాయలన్నీ అందులో గాని వేసేసి ఒక రెండు నిమిషాలు గాని వేయించుకొని అవి కొంచెం బాగా చల్లారిన తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఒక కవర్లో కానీ తీసి కానీ పెట్టేసుకున్నామంటే ఎన్ని రోజులున్నా ఎండు మిరపకాయలు అనేది అసలు నల్లబడవండి. ఇక నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనమైతే ఈ విధంగా విమ్ ప్యాకెట్లు అయితే తెచ్చుకుంటూ ఉంటాము. అవి వాడిన తర్వాత అవి పనికిరాదని పడేస్తాం కదా, అలా పడేయకుండా ఈ విధంగా అయితే చేయండి. విమ్ ప్యాకెట్ ని పైన ఈ విధంగా అయితే కట్ చేసేసి దానికైతే ఆ సైడ్ ఈ సైడ్ ఈ విధంగా చాకునైతే వీట్ చేసేసి హోల్స్ అయితే పెట్టేయండి. హోల్స్ పెట్టిన తర్వాత ఇప్పుడైతే ఒక దారం తీసుకొని దానికి ఒక హ్యాంగర్ లాగా అయితే ఈ విధంగా తయారు చేసేయండి. మనం బాత్రూమ్ లో షాంపూలు అవి వాడిన తర్వాత మనం అలాగే కింద పడేస్తూ ఉంటాము. అలా పడేస్తే చూసేదానికి కూడా బాగుండదు కదా. అలా కాకుండా ఈ ప్యాకెట్లో కానీ వేసేసుకుంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడైతే పడేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనం అయితే అగ్గిపెట్టెలు అయితే తెచ్చుకుంటూ ఉంటాము. అవి కొంచెం రోజులు అయితే మెత్త పడిపోతూ ఉంటాయి. అగ్గిపుల్లలు తెచ్చుకున్నప్పుడు బాగానే ఉంటాయి కానీ కొన్ని రోజుల తర్వాత మెత్త పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే చేయండి. అందులో కొంచెం బియ్యం అయితే వేసేసేయండి. వేసేస్తే అగ్గి పుల్లలు ఎన్ని రోజులున్నా అసలు మెత్తపడనే మెత్తపడవండి. ఈ టిప్ చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనమైతే స్టిక్కర్ ప్యాకెట్లు అయితే తెచ్చుకుంటూ ఉంటాము. అవి వాడిన తర్వాత అవి పడేస్తూ ఉంటాము. ఆ ప్యాకెట్ అనేది పనికిరాదని. అలా పడేయకుండా ఈ విధంగా అయితే చేయండి. ఆ స్టిక్కర్ ప్యాకెట్ ఈ విధంగా రెండుగా అయితే మడిచి చుట్టూరు అయితే స్టాప్లర్తో పిన్నిలు అయితే వేసేయండి. మనం ఏటీఎం కార్డులు చిల్లర అనేది మనమైతే ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాము, మళ్ళీ వెతుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా అది ఈ విధంగా పెట్టేసి హ్యాండ్ బ్యాగ్ లో పెట్టేస్తే మనం ఎప్పుడు కావాలో అప్పుడు చాలా ఈజీగా అయితే తెచ్చుకోవచ్చండి. ఇక నెక్స్ట్ స్టెప్ అయితే చూద్దాము. విధంగా మనం పది రూపాయలు గరం మసాలా, చికెన్ పొడి అవి అనేది ప్యాకెట్ తెచ్చుకుంటూ ఉంటాము. అవి కొంచెం వాడిన తర్వాత అలాగే పెట్టేస్తే వాటి స్మెల్ అంతా పోద్దండి. అలా కాకుండా ఈ విధంగా అయితే చేయండి. అన్నిటిని చుట్టేసి వాటికైతే ఈ విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసి కానీ పెట్టేసామంటే ఎన్ని రోజులు ఉన్నా వాటి స్మెల్ అనేది పోదండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనమైతే టీ పొడి అయితే తెచ్చుకుంటూ ఉంటాము. ప్యాకెట్లో తెచ్చుకుంటే పర్వాలేదు, కానీ కొంతమంది లూజ్గా తెచ్చుకుంటారు. అది మంచిదా కాదా అని తెలియాలంటే ఒక స్పూన్ టీ పొడి మనం అయితే అరచేతిలో ఈ విధంగా వేసి దాన్ని మెత్తగా వీడియోలో చూపిస్తున్న విధంగా కానీ అన్నామంటే ఒక మంచి టీ పొడి అయితే అసలు నలగనే నలగదండి. ఇది చూడండి, మనం ఎంత అన్నా కానీ రవ్వ రవ్వలాగే ఉండలేదు. అంటే ఇది మంచిది టీ పొడి అని మనం తెలుసుకోవాలి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనమైతే బిస్కెట్ ప్యాకెట్లు అవి తెచ్చుకుంటూ ఉంటాము. అవి కొంచెం వాడిన తర్వాత అలాగే పెట్టేస్తే మెత్తపడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా చేయండి. ఒక డబ్బా తీసుకొని అందులో ఒక టీ స్పూన్ చక్కెర అయితే వేసేసి బిస్కెట్లన్నీ అందులో వేసి కానీ మూత పెట్టేసామంటే బిస్కెట్లు అనేది మెత్తపడవండి. ఇంకా నెక్స్ట్ స్టెప్ అయితే చూద్దాం. సిలిండర్కి క్యాప్ అయితే ఈ తీయాలంటే చాలా కష్టం, కానీ దువ్వెనతో అలా పెట్టి తీసామంటే చాలా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనమైతే అగ్గిపెట్లు వాడిన తర్వాత పనికిరామని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈ విధంగా అయితే చేయండి. దానికి కొంచెం డబుల్ టైప్ టేప్ అయితే వేసేసేయండి. వేసిన తర్వాత వంటిట్లో ఈ విధంగా పెట్టుకుంటే మన ఉంగరాలు అవి ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాం. అలా కాకుండా ఈ విధంగా పెట్టామంటే చూడండి, మనకి ఇంట్లోనే బీరువాలోకి పోకుండా లాకర్ లాగా ఉపయోగపడుతుంది. బీరువాలో కూడా పెట్టేసుకొని పెన్ డ్రైవ్లు అలాంటి చిన్న చిన్నవన్నీ పెట్టుకోవచ్చండి. ఈ టిప్ చాలా బాగా పనిచేస్తే తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చి